నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడలో పీడీఎస్యు పీవైఎల్ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా కామ్రేడ్ భగత్ సింగ్ తొంభై మూడవ వర్ధంతి. భగత్ సింగ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన ప్రజా సంఘాల నాయకులు. కాకినాడలో విస్తృతంగా వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ద్వారంపూడి ఎన్నికల ప్రచారం. నగరంలో అభివృద్ధిని చూసి తమకే ఓటేయాలని అభ్యర్థన. శ్రీ కౌడిన్య శెట్టిబలిజ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా స్వర్గీయ దొమ్మేటి వెంకటరెడ్డి నూట డెబ్బై ఒకటవ జన్మదిన వేడుకలు. శెట్టిబలిజ జాతి అభివృద్ధికి కృషి చేసిన మహనీయుడు దొమ్మేటి అని కొనియాడి ఘనంగా నివాళులర్పించిన చింతాకుల శ్రీనివాస్. ఇక వివరాల్లోకి వెళ్తే, శెట్టిబలిజ జాతి నాయకుడు స్వర్గీయ దొమ్మేటి వెంకటరెడ్డి నూట డెబ్బై ఒకటవ జన్మదినాన్ని కాకినాడ శ్రీ కౌడిన్య శెట్టిబలిజ సంఘం నాయకుడు చింతాకుల శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చింతాకుల శ్రీనివాస్ మాట్లాడుతూ కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి శెట్టిబలిజలకు ఎంతో మేలుకరమైన పనులకే కాకుండా శెట్టిబలిజ జాతికి ఒక కమ్యూనిటీ హాల్ కట్టుకోవడానికి స్థలాన్ని కేటాయించడమే కాకుండా శంకుస్థాపన చేసి జాతికి అంకితమిచ్చారని ఆయన తెలియజేశారు. అయితే అదే స్థలంలో మొట్టమొదటిగా శ్రీ దొమ్మేటి వెంకటరెడ్డి జన్మదినాన్ని జరుపుకోవడం తమకెంతో సంతోషంగా ఉందని కౌండిన్య శెట్టిబలిజ సంఘం సభ్యులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాకరపల్లి చంద్రశేఖర్, కడియాల సూర్యనారాయణ, గుత్తుల మోహన్ కృష్ణ, కుడుపూడి వీరభద్రరావు, నాగుల రాజు, కుడుపూడి భద్రరావు, పోలవరం అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
పట్టుకోండి తమ్ముడు, నువ్వు పట్టలేదు తమ్ముడు, నువ్వు సరిగ్గా ఉండలేదు, అందు నేను కట్ చేయాలి.
ఏయ్ అరే లైన్ ఉండు బాబు.
మయూర్ అనియరు.
అది.
మరి మన జాతి పితామహులైనటువంటి స్వర్గీయ దొమ్మేటి వెంకటరెడ్డి గారు నూట డెబ్బై ఒకటవ జయంతి సందర్భంగా మన కౌండిన్య శెట్టిబలిజ సంఘం తరపున మరి జయంతి నివాళులు అర్పించడం జరుగు జరిగింది. సంఘ సభ్యులు, కార్యవర్గ సభ్యులు అందరూ కూడా మరి అందరూ కూడా నివాళులు అర్పించారు. అదేవిధంగా మరియు మనకి గౌరవ ఇదే ప్లేస్లో అంటే స్వర్గీయ దొమ్మేటి వెంకటరెడ్డి గారి ఆశయ సాధనకి మనం అందరం కూడా కట్టుబడి ఉంటామని చేసి అని చెప్పి ఆయన ఏదైతే రంగునెల్లి మేరికం చేసి ఈ కులం యొక్క ఔన్నత్యాన్ని కాపాడడం కోసం జా విద్యలో అవ్వచ్చు, లేకపోతే ఏదైనా చదువులో అవ్వచ్చు, ఏదైనా సరే ఆయన ఏదైతే పేరూరులో మరి హై స్కూల్ స్థాపించి ఎంతోమంది మరి యొక్క శెట్టిబలిజ జాతి విద్యార్థులకు చదువు చెప్పించడం ఆయన జరిగింది. మనం అదేవిధంగా ఈ రోజున ఆయన యొక్క స్ఫూర్తితో మనం కూడా మనకు మన జాతి ఔన్నత్యాన్ని కాపాడడం కోసం జాతిలో ఉన్నటువంటి పిల్లల చదువు కానీ లేకపోతే ఏదైనా ఏదైనా చేయడం కొరకు మన గౌరవ శాసనసభ్యులు శ్రీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి మనం ఇచ్చిన ఈ స్థలంలో మనం మొట్టమొదటిగా ఆయన నివాళులు అర్పించుకుని మనం అందరూ కూడా చాలా సంతోషంగా అర్పించుకున్నామని సంతోషంగా తెలియపరచడం అనేది. మరి మళ్ళీ ఇదే సంవత్సరం అయినప్పటికీ ఇక్కడ మనం ఈ కళ్యాణ మండపం కట్టుకుని ఆయన్ని మనం సో చాలా సంతోషకరమైన వాతావరణంలో నివాళులు అర్పించుకుంటామని తెలియజేయడానికి చాలా సంతోషిస్తున్నాం. అదేవిధంగా మన ఈ దొమ్మేటి వెంకటరెడ్డి గారి స్ఫూర్తి ఏంటంటే ఆయన మన యొక్క జాతిని రకరకాల పేర్లతో ఈడిగా అవ్వచ్చు, రకరకాల హీనంగా పిలిచినటువంటి ఈ జాతిని ఆయన శెట్టిబలిజ అనే ఒక నామకరణం చేసి ఈ యొక్క జాతి ఉద్ధర ఉద్ధరణ చేశారు. కాబట్టి ఆయన మనం చాలా గౌరవించి పూజించడం పూజిస్తున్నాం ఈ రోజుని. ఆయన యొక్క స్ఫూర్తిని తీసుకుని మనం అందరం కూడా మరియు చదువులో అవ్వచ్చు, లేకపోతే రాజకీయ అంశాల్లో అవ్వచ్చు, ఏదైనా సరే ముందుకు వెళ్తామని చేసి అని చెప్పి మరి తెలియపరుచుకుంటున్నాం. మరి అదేవిధంగా మేము ఒకటే చెప్తున్నాం, లాస్ట్ని శెట్టిబలిజ జాతి తరపున మనకి ఏదైతే ఈ యొక్క రేపొద్దున భవిష్యత్ రేపొద్దున వచ్చేటువంటి ఎలక్షన్లో మనకి ఎక్కడైతే మనకు మన యొక్క జాతి తరపున ఈ శెట్టిబలిజ జాతి తరపున ఎమ్మెల్యేలుగా కానీ ఎంపీలుగా కానీ మనకి ఎవరైతే ఇచ్చారో వాళ్ళందరినీ కూడా నెగ్గించుకోవడానికి ఆయన స్ఫూర్తిని తీసుకొని మేము అందరం కూడా మరి యొక్క సంఘ సభ్యులు అందరం కూడా ఎవరు ఎవరు ఎవరికున్న పరిచయాలతో వాళ్ళందరం కూడా ఉన్నటువంటి అవకాశాలని ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా మేము అందరం కూడా ఈ సంఘం తరపున కూడా పూర్తి మద్దతు ఇచ్చి మరి నెగ్గించుకోవడానికి కూడా మా యొక్క ప్రయత్నం మేము చేస్తామని చేసి చెప్పి తెలియపరచుకున్నాం.
ఈరోజు మన జాతిపిత దొమ్మేటి వెంకటరెడ్డి గారి నూట డెబ్బై ఒకటో జయంతిని మనం ఈరోజు కాకినాడ టౌన్లో మన స్థానిక శాసనసభ్యులు శ్రీ దొమ్మె మన ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి శెట్టిబలిజ కమ్యూనిటీ హాల్ కట్టుకోవడానికి ఇచ్చిన స్థలంలో మొట్టమొదటిసారిగా మన దొమ్మేటి వెంకటరెడ్డి గారికి జయంతి ఉత్సవాలు జరుపుకోవడం చాలా శుభసూచకం. శెట్టిబలిజ సోదరులందరూ కూడా కలిసికట్టుగా ఉండి దీన్ని ముందుకు తీసుకెళ్ళి మరీ మరీ ముందు అభివృద్ధిలోకి తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.